అందరికీ నమస్తే, నేను మాధురి. నేను ఆకులు తెంపుతున్నాను అనమాట. ఏంటి ఆకులు తెంపుతుంది అని అనుకుంటున్నారా? నేను ఎంతో ఆరోగ్యకరమైన పనస ఆకులతో ఇడ్లీ చేస్తున్నాను అనమాట. అందుకే ఆకులు తెంపుతున్నాను. నేను సాంబార్ చేద్దామని మునక్కాయల కోసం వచ్చాను. వస్తే ఇక్కడ ఏమైందంటే ఈ మునగ చెట్టు హైట్ పెరిగి కరెంటు వైర్స్కి టచ్ అవుతుంది. కరెంటు వైర్స్కి ఈ చెట్టు తగిలినప్పుడు ట్రాన్స్ఫార్మర్లో ఫ్లక్చువేషన్ వల్ల మనకి పవర్ కట్స్ అవుతున్నాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి ఎప్పటికెప్పుడు ఈ మునగ చెట్లు హైట్ ఎప్పుడు పెరిగితే అప్పుడు కట్ చేస్తున్నాము. కొమ్మంతా కట్ చేసిన తర్వాత మునక్కాయలు అయితే తీసుకుంటున్నాము. మాకు ఇంత మునక్కాయలు రావడం అయితే మొట్టమొదటిసారి. పద్దెనిమిది మునక్కాయలు అయితే వచ్చాయి ఈ ఒక్క కొమ్మకు మాత్రమే. చూడ్డానికి ముదురుగా ఉన్నాయి కానీ సాంబార్ చేస్తే చాలా లేతగా అనిపించినాయి. కొన్ని అక్కడక్కడ ముదిరిపోయినవేమో సీడ్కి వదిలేసామన్నమాట. ఇంత పెద్ద కొమ్మ కట్ చేయడం వల్ల ఆకు కూడా చాలా వచ్చింది. ఇంకా అప్పుడు అనిపించింది Mungaku podi చేద్దాము, మునగాకు కారం పొడి చేస్తే చాలా బాగుంటుంది కదా అని అనిపించి ఆకులు కూడా తీసుకుంటున్నాం అనమాట. ఇంకా మిగిలిపోయిన ఆకు ఏదైనా ఉంటే కూడా మేము ఎట్లాగో ముందు మీకు చూపించాను కదా ముందు వీడియోలో కషాయం చేయడం, దాంట్లో కూడా వేసుకోవచ్చులే అని అనుకున్నాము. మునక్కాయలు చూడండి, పద్దెనిమిది మునక్కాయలు అయితే వచ్చినాయి. కొన్ని ఏమో గోవింద్ వాళ్ళకు కూడా ఇచ్చేసాను. తర్వాత కొంచెము గోవింద్ ఇట్లా విరిచి చూస్తున్నాడు అనమాట, ఏవి లేత ఉన్నాయి ఏవి లేవు అని.
ఇంకా ఇవి తిరగాలి.
అది ముదురుందా?
ఈ ఇవి మంచిగా ఉన్నాయి. పట్ట పట్ట ఇరిగితే మంచివి.
మేము ఆల్రెడీ ఐదు రకాల ఆకులేసి కషాయం తయారు చేసుకుంటున్నాం అనమాట। మునగాకు కూడా ఎక్కువ ఉంది కదా, మునగాకు కూడా వేస్తే మంచిది అని చెప్పి ఆ కషాయంలో మునగాకు కూడా వేసాము। మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను నేను। అయితే మేము ఆ రోజు స్ప్రే చేయాలని అనుకున్నాము కదా జొన్నకి కందికి. మేము ఆల్రెడీ ఆ కలువ పూల పాండు తీసినప్పుడు లోపల మట్టి అంతా పైకి వచ్చింది కదా, ఆ మట్టినంతా కూడా మేము ఇట్లా కొద్దిగా స్టోర్ చేసి పెట్టుకున్నాము। ఆ మట్టిని కూడా మళ్ళీ ఎక్కడైనా మాయిశ్చర్ ఏదైనా ఉంటుందేమో అని చెప్పి ఆరబెట్టుకుంటున్నాం అనమాట। మూడు అడుగుల లోతులో ఉండే మట్టిని తీసినప్పుడు అది మంచి పెస్ట్ రిపెల్లెంట్గా పనిచేస్తుంది అనమాట। ఈ మట్టి ఒక్కటే కాకుండా దీంట్లో ఇంకా వేరేవి కూడా యాడ్ చేసుకొని మేము స్ప్రేయింగ్ చేస్తామన్నమాట। ఇంకా నల్ల మట్టి కానీ మంచి ఎర్ర మట్టి కానీ ఇంకా బాగా పనిచేస్తుంది। కాకపోతే మాది కొంచెం ఇసుక మట్టి అనమాట। మట్టిని ఆరబెట్టిన తర్వాత దేవుడి పూజ చేద్దామని చెప్పి టెంకాయ పీచు తీసుకుంటున్నాం అనమాట। కొన్ని కొబ్బరికాయలు అయితే కుళ్ళిపోయాయి, పైన చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయి, లోపల చూస్తేనేమో కుళ్ళిపోయాయి।
అందుకే ఆ చెట్టువి అన్ని తెంపేయి ఒకసారి ఇట్లా అయినవి.
పూజకు పూలు తెంపుదామని వస్తే అసలు గులాబీలు మాత్రం విరగగాసినాయి అన్నమాట। ఆ బరువుకు కింద వేలాడబడిపోతున్నాయి। ఇంకా నేను అనుకున్నాను ఇవాళ ఈ గులాబీలన్నీ తెంచేసి మాల కట్టి వేద్దామని అనుకుంటున్నాం, అంటే దండ కట్టేసి అమ్మవారి ఫోటోకి వేద్దాం అనుకున్నా। ఎందుకంటే ఇంకా ఇవి రెక్కలు కూడా రాలిపోతున్నాయి, ఇంకా ప్రూనింగ్ చేసేస్తే కొత్త కొమ్మలైనా వస్తాయి కదా అని। కొన్ని ఫ్రెష్వి, కొన్ని ముందు రోజు పూసినవి కూడా ఉంటాయి కదా, అన్నీ అయితే కట్ చేసేస్తున్నా. మళ్ళీ కట్ చేస్తే కొత్త కొమ్మలు వస్తాయి కదా అని. నేను చెట్టునంతా ఒకసారి ఊపుతున్నా అనమాట, ఎందుకంటే రెక్కలు ఏవైనా రాలిపోయేవి ఉంటే రాలిపోతాయి, ఆ తర్వాత మంచివి కట్ చేసుకోవచ్చని। ఈ ఎర్ర గులాబీ కూడా చాలా మంచి వాసన ఉంటుంది। ఆ పూజ రూమ్ మొత్తం ఈ మంచి గులాబీల వాసనతోనే నిండిపోతుంది।
నేను పేడతో ధూప్ స్టిక్స్ చేశాను కదా, అవైతే అంత బాగా అయితే వెలగట్లేదు. ఎందుకంటే కొద్దిగా వెలుగుతున్నాయి, మళ్ళీ తర్వాత ఆరిపోతున్నాయి, మళ్ళీ వెలిగిస్తే మళ్ళీ వెలుగుతున్నాయి అన్నమాట. ఇది ఇందాక తీసిన కొబ్బరికాయ. ఆరిపోయిన తర్వాత మళ్ళీ వెలిగిస్తే మాత్రం మళ్ళీ వెలుగుతుంది, మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత ఆరిపోతుంది. దీనికి కరెక్ట్ సొల్యూషన్ కనుక్కొని మంచిగా తయారు చేయాలి నెక్స్ట్ టైము. కొబ్బరికాయలో వాటర్ కూడా బాగానే ఉన్నాయి. కొట్టేటప్పుడే చాలా నీళ్లు కింద పోయినాయి, అయినప్పటికీ మోర్ దాన్ హాఫ్ గ్లాస్ అయితే వచ్చాయి. కొబ్బరికాయ కూడా చాలా బాగుందన్నమాట. నాకు పువ్వులు కట్టడం అయితే రాదు, అందుకోసమని సూది దారంతో కుచ్చుతున్నా అనమాట దండ కోసమని. తీగ గులాబీ అయితే చాలా తొందరగా వడలిపోతుంది అనమాట, అంటే కొంచెం వాడిపోయినట్లు అవుతుంది, అంటే ఎక్కువసేపు ఉండదన్నమాట. అదే ఇంకా రెడ్ గులాబీలు అయితే చాలాసేపు ఉంటాయి. గులాబీ పూలతో దండ కట్టడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. అంటే బాగా పూస్తేనే కదా మనము పెద్ద మాల అయితే చేయగలుగుతాము. ఇంకా నేను చాలా పువ్వులు అయితే అట్లాగే ఉంచేసిన చెట్టు మీదనే, ఇవి కొన్ని మాత్రమే తెంపుకొని దండ కుట్టేస్తున్నా అనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇడ్లీలు సాంబార్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. Mungaku podi కూడా చేస్తానని చెప్పాను కదా. ఈ మునక్కాయలు నాటు మునక్కాయలు అనమాట. అంటే మా ఇంటి పక్కన వేరే వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటే వాళ్ళు విత్తనం ఇచ్చారనమాట. ఇది లోపల మాత్రం బాగా లేతగానే ఉంటుంది, కానీ పైన మాత్రం చాలా ఫైబర్ ఉంటుంది అనమాట. ఈ నాటు దాంట్లకి ఎప్పుడైనా కానీ ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా Mungaku podi కూడా చేస్తున్నాను అనమాట. మునక్కాయ సాంబారు, Mungaku podi Mungaku podiలో మునగాకే కాకుండా కరివేపాకు కూడా వేస్తున్నాను। మనకు అప్పటికప్పుడు ఈ ఆకు కట్ చేసుకోవాలంటే లేట్ అయిపోతుంది కదా। మనం మునగాకు కట్ చేసిన తర్వాత అంటే ఇట్లా కొమ్మలు కొమ్మలుగా తీస్తాం కదా, ముందు రోజు నైటే ఏదైనా ఒక పేపర్లో కానీ ఎక్కడైనా ఒక బౌల్లో కానీ పెట్టేస్తే ఆకుతో సహా వచ్చేస్తుంది అనమాట। మనం అసలు ఇంక ఇట్లా దులిపేస్తే రాలిపోతుంది। మునగాకులో మాయిశ్చర్ అంతా పోయేంత వరకు లైట్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట। అయితే ఆయిల్ అయితే నేను హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను అనమాట, ఎక్కువ వేయట్లేదు నేను। ఈ పొడి జుట్టుకు చాలా మంచిదన్నమాట। ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉన్నా, తర్వాత అనిమిక్గా ఉన్నా వాళ్ళకి చాలా మంచిది అంటారు। ఒక పక్క పొడి, ఒక పక్క సాంబారు రెండు చేస్తున్నా అనమాట। చాలా మునగాకు తీసుకుంటే మనకు కొద్ది క్వాంటిటీనే అవుతుంది అనమాట। సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి। ఇంకా మొత్తం సన్ డ్రై చేసుకొని వాడితే ఇంకా మంచిది। నేనైతే పల్లీలు, నువ్వులు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, చింతపండు, జీలకర్ర అయితే తీసుకున్నాను అనమాట। ఇది మంచి ప్రోటీన్ కూడా అనమాట। ఈ పొడిలో మనం అన్ని రకాల పప్పులు వాడతాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది। ఓపిక్గా సిమ్లోనే వేయించుకోవాలన్నమాట। ధనియాలు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది ఈ పొడికి మాత్రం। మిరపకాయలని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట। నేను కరివేపాకు కూడా వేస్తున్నాను। కరివేపాకులో కూడా మాయిశ్చర్ అనేది ఉండకూడదు। లైట్గా నేనేం ఆయిల్ వేసి ఏవి కూడా వేయించట్లేదు। చాలామంది మీ హెయిర్ కేర్ చెప్పరా అని అంటారు। నేను కరివేపాకును మాత్రం చాలా ఎక్కువగా వాడతా। అంటే కూరల్లో వేయడం తక్కువ, కానీ నేనేం చేస్తానంటే ఇడ్లీ పచ్చళ్ళు కానీ తర్వాత వేరే ఏ పచ్చళ్ళు చేసినా కూడా పచ్చి కరివేపాకును అందులో వేసేసి మిక్సీ పట్టేస్తుంటా అనమాట। నేను పార్వతమ్మ ఏం చేస్తున్నామంటే ఈ పనసాకులను ఇట్లా కొబ్బరి పుల్ల సహాయంతో ఒక డొప్ప షేప్లోనే చేస్తున్నాం అనమాట। అంటే మనం ఇడ్లీ వేసుకోవడానికి ఈ కొబ్బరి పుల్ల కూడా మాకు ఎక్కడ పడితే అక్కడ కొబ్బరి చెట్లు ఉంటాయి కదా, ఆ కొబ్బరి చెట్ల పుల్ల అనమాట। ఎన్ని రోజుల నుంచో ఇంత మంచి ఆరోగ్యకరమైన పనసాకులతో ఇడ్లీ చేయాలని అనుకుంటున్నా కానీ ఎప్పుడు కుదరట్లేదు। ఇవాళకి కుదిరిందనమాట ఇన్ని రోజుల తర్వాత। ఇడ్లీ స్టాండ్లో పెట్టి చేస్తే మనకు కింద నుంచి పెట్టడానికి రాదు। కిందంతా నార్మల్ ఇడ్లీలు వేసి ఈ పైనంతా ఈ పనస ఆకులతో చేసిన ఇడ్లీలది అయితే పెట్టానన్నమాట। నేను మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా, పొట్టు మినపప్పును మాత్రమే వాడతాను అనమాట। మనం ఎంత ఫైబర్ తీసుకుంటే అంత మంచిదన్నమాట।
ఇందాక Mungaku podi కోసమని ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీలో వేసి పొడి పట్టడమే. ఇంకా అంత లోపల నేను ఈ కొబ్బరితోటి పచ్చడి చేస్తున్నాను అనమాట, పల్లి కొబ్బరి పచ్చడి. ఇందాక పూజకు కొట్టాను కదా, అదే కొబ్బరితోటి కొబ్బరి పచ్చడి కూడా చేస్తున్నాను అనమాట। మునగాకు పొడిలో వేయడానికని వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నా। ఈ వెల్లుల్లిపాయలు మీకు తెలిసిందే కదా, మా తోట నుంచి వచ్చినవే. ఇవి నాటు వెల్లుల్లిపాయలు, చాలా చిన్నవి అన్నమాట. ఇవి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి। పనస ఆకులో ఇడ్లీ చేస్తే ఏంటి అని అంటే, ఆ పనస ఆకులో ఉండే పోషక విలువలన్నీ కూడా స్టీమ్ అయినప్పుడు ఆ ఇడ్లీకి అనేది పడుతుంది అనమాట। దాని ఫ్లేవర్ కూడా ఒక డిఫరెంట్గా ఉంటుంది। ఎట్ the same time మనకు దాంట్లో ఉండే పోషక విలువలు కూడా మనకు అందుతాయి అన్నమాట। ఇడ్లీతో పాటు మునక్కాయ సాంబారు, కొబ్బరి పచ్చడి, పల్లి చట్నీ అనమాట, మునగాకు Karivepaku podi, మళ్ళీ దాంట్లోకి నెయ్యి. అసలు చాలా బాగుండింది అసలు కాంబినేషన్ మాత్రం। ఫస్ట్ పప్పులు, ఎండుమిర్చి ఇవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆకులు తర్వాత వేస్తే మనకు మిక్సీలో తొందరగా మెత్తగా అవుతుంది అనమాట. లేదంటే ఊరికే స్ట్రక్ అవుతూ ఉంటుంది। ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ అనమాట ఈ పొడులు మాత్రం। లక్ష్మీనారాయణ ఇట్లా అరేంజ్ చేసిండనమాట, అందరం ఇక్కడ కూర్చొని తిందాము బాగుంటుంది అని చెప్పి ఇంకా బాల్కనీలోనే కూర్చొని తిన్నాము। ముందు రోజు రాత్రి చేసిన అనమాట నెయ్యి, అది ఫ్రెష్ నెయ్యి పొడి చాలా బాగుండింది। మా తమ్ముడు కూతురు చాహ్నా అయితే అసలు ఇడ్లీ ఆ మునగాకు పొడితోనే తినేసింది చూడండి। పిల్లలకి ఇట్లాంటి మంచి ఆరోగ్యకరమైన పొళ్ళు అట్లాంటివి పెడితే చాలా మంచిది। ఆయిల్ కూడా పెద్దగా ఏం లేకుండా హాఫ్ టీ స్పూన్తోనే అంతా వేయించేసిన అనమాట। మేము ఈ డొప్ప మొత్తం మంచిగా అల్లినాం అనమాట. అందుకోసమని దీంట్లోనే సాంబార్ వేసుకుంటే కూడా అసలు కారకుండా మంచిగా తినేసినాం అనమాట. చాలా బాగుండింది ఆ రోజు. ఆ రోజు గాలి కూడా విపరీతంగా ఉండింది. అసలు ఆ చల్లటి గాలికి ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన ఫుడ్ని ఫుడ్ని ఆ రోజు రియల్గా మంచిగా ఎంజాయ్ చేసినాం. అందరం అక్కడ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే నాకు మామిడి చెట్టు కింద పువ్వు రాలిపడినట్టు కనిపించింది అనమాట, వాడిపోయిన పువ్వు. నాకు ఇంకా చూడగానే అది Passion fruit పువ్వే ఉంటుంది అని చెప్పి ఇంకా నేనంతా మామిడి చెట్టు చుట్టూరా చెక్ చేశాను. అప్పుడు తెలిసింది ప్యాషన్ ఫ్రూట్స్ మొదలయ్యాయి అని. నేను అంతా వెతుక్కుంటూ అట్లా తిరుగుతూ ఉంటే ఇంకా ఎన్ని పువ్వులు ఉన్నాయో చుట్టూరా. పార్వతమ్మ వాళ్ళు ఏంటంటే ఊడ్చి అన్ని ఆకులు మొత్తం అక్కడ వేస్తారనమాట. ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి. ఇంకా నాకు ఎంత సంతోషం అనిపించిందో అసలు. అంటే Passion fruit అంటే ఏదో నాకు ఇష్టమని కాదు, కానీ వేసినందుకు అబ్బా ఇవి వస్తున్నాయి అని అంటే చాలా సంతోషం అనిపిస్తుంది కదా. అప్పుడెప్పుడో ఒక రెండు కాయలు అయితే వచ్చినాయి, ఇంకా మళ్ళీ రానేలేదు. పువ్వులు మాత్రం ఎన్ని ఉన్నాయో చూడండి. ఈ మామిడి చెట్టు ఉంటుంది కదా మా ఇంటి ముందు, మామిడి చెట్టు మొత్తం పైన ప్యాషన్ ఫ్రూట్స్ మొత్తం పాకిపోయిందనమాట.
నేను వాటి చెట్టు చుట్టూరా తిరుగుతూ ఉంటే నా తలకి ఇట్లా తగిలిందనమాట. ఏంటి అని చూస్తే నిజంగా అవి ప్యాషన్ ఫ్రూట్స్, బాగా కాయలు కూడా పెద్దగా అయినాయి అన్నమాట. విచ్చుకున్న పువ్వు కూడా నాకు ఒకటి కనిపించింది. అయితే Passion fruit ఇట్లా మొగ్గ వచ్చేటప్పుడు కూడా ఆకు వేరే షేప్లోకి మారుతుంది. అప్పుడు అనిపించింది, ఇదిగోండి ఆకు షేప్ మారుతుంది అనమాట. మనకు అదొక డిఫరెంట్ షేప్ ఉంటుంది. చల్లటి కొబ్బరి చెట్ల గాలి, ఆ తర్వాత ఆ కుంటలోని నీళ్ళు, అవంతా కూడా చల్లగా అనిపించింది వాతావరణం అయితే. ప్రశాంతమైన వాతావరణంలో చాలాసేపు ఆ కలువ పూల పాండు దగ్గర చాలాసేపు ఆ చెట్టు కింద కూర్చుండిపోయాను అనమాట. చెట్లన్నీ ఊగుతూ ఉంటే, తర్వాత ఆ కలువ పూలు ఇట్లా చూస్తూ ఉంటే కొద్దిసేపు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. నేను అల్లం తోటలోకి వచ్చి అల్లం ఏమైనా మొలకలు వచ్చాయా అని చూస్తున్నాను అనమాట. ఆ పైన బెడ్స్ మీద అంతా అల్లం వేసాను. అల్లం మొలకలు అయితే బాగా వచ్చినాయి. ఎక్కడైనా ఇంకా రానివి కూడా మళ్ళీ వస్తాయి. పోయిన సంవత్సరం ఎక్కడైనా మిగిలిపోయిన పసుపు కూడా వస్తుందన్నమాట. ఇంకా ఈ మధ్యలో ఉన్నవంతా కూడా పెసర్లు పెసర్లు వేసుకున్నాం అనమాట. కలుపు ఎక్కువగా రాకుండా ఉంటుంది. మీకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా, భూమిలో కూడా నైట్రోజన్ ఫిక్సేషన్ అనేది బాగా జరుగుతుంది అని అని చెప్పి మనం వేసుకున్న మెయిన్ క్రాప్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్రాప్కు ఇది సపోర్టింగ్ క్రాప్ అనమాట. ఇది దానికి బలాన్ని ఇచ్చే క్రాప్ అనమాట. అల్లం అంతా కూడా ఎంత మంచిగా వస్తున్నాయో చూడండి. ఇవన్నీ కూడా పోయిన సంవత్సరం పసుపే అనమాట. ఎక్కడైనా మనము మిగిలిపోతుంది కదా, మనం అంతా దున్నినప్పుడు ఎక్కడైనా మర్చిపోయి ఉంటాం కదా, ఆ పసుపు అంతా కూడా మళ్ళీ వచ్చింది.
అంతా మట్టి ఎంత వస్తామో దిగుతుందా? మట్టి అంత పోయాలా?
మట్టి ఏమి పిసికినట్లని మట్టి తడుపుకొని వడగట్టుకుందాం.
మట్టి మొత్తమా?
ఈ మట్టి మొత్తం వేసుకుందాము. ఇంకా అది తీలే, ఇక్కడికి కట్టుకుందాం, అదంతా తీలే.
అదే అంటుండా.
నేను మట్టిలోనే వేప నూనె, తర్వాత కొంచెం జీవామృతం అవన్నీ వేసి బాగా మట్టికి పట్టేటట్టు కలుపుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే మట్టికి బాగా ఒక్కొక్క ప్రతి ఒక్క మట్టి రేణువుకు కలిస్తే మంచిగా పనిచేస్తుందని చెప్పి అట్లా కలుపుకుంటున్నాం. నేనేమో కుంకుడుగాయలు కొడుతున్నాను అనమాట. అంటే కుంకుడుగాయలు కొద్దిసేపు నానబెట్టి మనం స్ప్రేయింగ్ చేసే ముందు దాంట్లో కలిపితే ఆ కుంకుడుగాయలకు ఒక బంక బంకలాగా ఉంటుంది కదా, అవంతా కూడా చెట్టు మీద నుంచి మనకు స్ప్రే చేసినది రా జారిపోకుండా పట్టుకునేటట్లు ఉంటుంది అనమాట. ఈ కుంకుడుగాయలు కూడా మా చెట్టువే అనమాట. లాస్ట్ ఇయర్ ఒక హాఫ్ కేజీ దాకా వచ్చినాయి. అవే కుంకుడుగాయలు వాడుతున్నాను. ఇప్పుడు నేను కలుపుతున్నది ఏంటంటే సపోటా బయో ఎంజైమ్. నేనే అప్పుడు సపోటా పండ్లు ఎక్కువైనప్పుడు సపోటా పండ్లు తర్వాత బెల్లం రెండు కలుపుకొని చేసుకున్నాను. ఆ బయో ఎంజైమ్ని కూడా కొద్దిగా దీంట్లో మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇట్లా కలిపి పెట్టుకున్న దాన్ని వాటర్లో డైల్యూట్ చేసుకొని స్ప్రే చేసుకోవాలన్నమాట. అయితే ఎప్పుడు స్ప్రేయింగ్ చేసినా అది ఉదయమైనా అయి ఉండాలి, సాయంకాలం అయినా అయి ఉండాలి, మధ్యాహ్నం మాత్రం అసలు చేయకూడదు. అది కాకుండా మేము కషాయం తయారు చేసుకున్నాం కదా, వావిలాకు ఇవన్నీ మునగాకు అన్నీ వేసి ఆ కషాయాన్ని కూడా ఒక మగ్గు దీంట్లో కలుపుకుంటున్నాం. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మేము ఎట్లా స్ప్రే చేసాము ఏంటి అని అన్నది కూడా అన్నీ చూపిస్తాను. అంతవరకు సెలవు.